Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో చాలా డేస్ అయింది కదండి వీడియోస్ చేసి. అఫ్ కోర్స్ అండి, సో వీడియోస్కి కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది, అంటే ఏమంటారు, కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయన్నమాట. సో అంటే హెల్త్ ఇష్యూ అంటే మళ్ళీ ఇంకేదో అనుకోకండి, జస్ట్ ఫీవర్లా అలా వచ్చిందనమాట. సో ఇంకా నాకు వీడియోస్ చేయాలంటే ఓపిక లేకుండే ఇంకా చేయలేకపోయాను అనమాట. ఇంకా వచ్చేసి సరే స్టార్ట్ చేద్దాం, ఇంకా కంటెంట్ ఏం తీసుకుందాం అనే లోపు ఇంకా మా వదిన కాల్ చేశారనమాట. సో పిల్లలకి ఇట్లా School Uniform తీసుకొని వెళ్దామా అని చెప్పేసి అంటే, సరే ఇంకా అది కూడా నేను కూడా వీడియో తీసుకోవచ్చు కదా, ఇంకా సో స్టార్ట్ చేయొచ్చు కదా అన్న. ఇది కూడా వీడియో తీసైనా నేను 1 వీక్ అవుతుందండి, ఆల్మోస్ట్ 1 వీక్ కాదు, సాటర్డేనో మండేనో తీసాను అనమాట. సో అదనమాట. సో ఇప్పుడు ఎడిట్ చేసి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఇంకా పిల్లలకి చాలా అంటే బాంబే క్లాత్ చూపించాను కదా, కామారెడ్డిలో రీసెంట్గా పెట్టారనమాట. I mean అంటే ఓల్డ్ బస్ స్టాండ్లో ఎప్పటి నుండో ఉందండి, బట్ ఇక్కడ చౌరస్తా దగ్గర పెట్టారనమాట. సో ఇక్కడ ప్రతి స్కూల్ ఏదైతే కామారెడ్డిలో ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని School Uniforms దొరుకుతున్నాయంట. సో ఇంకా మా వదిన అక్కడ చూపించమని అడుగుతుంది. సో ఎంత జనాలు ఉన్నారంటే ఆ రోజు చాలా అంటే చాలా జనాలు ఉన్నారండి. బట్ ఇంకా తీసుకోవాలి కదా, వచ్చినందుకు తప్పదు అని చెప్పేసి చూసారు కదా, ఇక్కడ అసలు ఒక్కతని దగ్గర చాలామంది నించున్నారు. అంటే ఒక్క స్కూల్ కాదు కదా, చాలా స్కూల్స్ ఉన్నాయి. సో ఇక్కడ తను ఎంతసేపు అడిగినా చూపించట్లేదు అనమాట. చాలా చిరాకేసింది. లాస్ట్కి ఇంకా మా వదిన గట్టిగా అడిగేసరికి ఇంకెళ్ళి తీసుకొని వచ్చారనమాట. సో చూసారు కదా, యాక్చువల్గా ఇక్కడ జున్ను లడ్డు ఇద్దరు చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారనమాట. ఎవరికైనా అనిపిస్తుంది కదా కొత్త యూనిఫామ్ వస్తుంటే. సో చిన్నప్పుడు మనకు కూడా అంతే ఉండేది కదా ఆబ్వియస్లీ, ఇంకా అదే గుర్తొచ్చిందనమాట. మనకి కూడా యూనిఫామ్స్ కొత్తవి ఇస్తుంటే చాలా హ్యాపీగా ఉండేది. బట్ అప్పుడు ఏంటంటే మనకి ఇంత ఎవ్రీ ఇయర్ యూనిఫామ్ తీసుకునే వాళ్ళు కాదండి. అంటే అప్పుడున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, అంత ఫీజెస్ కూడా అంతేం ఎక్కువ ఉండకపోతుండే కదా. సో అప్పుడు మనకి ఒక యూనిఫామ్ 2-3 ఇయర్స్ అట్లా వచ్చేది. బట్ వీళ్ళకి ఏంటంటే ఎవ్రీ ఇయర్ కంపల్సరీ కొత్త యూనిఫామ్ తీసుకోవాలి. సో ఆ రోజైతే చాలా హ్యూమిడిటీ ఉందండి కామారెడ్డిలో. అంటే అటు వర్షం పడట్లేదు, ఇటు ఎండ రావట్లేదు, చిరాగ్గా ఉంది బయట తిరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ కూలర్ ఉంటే నేను వెళ్ళి కూర్చున్నాను, ఇంకా నువ్వు తీసుకో నాతో, నా వల్ల కాదు అక్కడ నించోవడం అని చెప్పేసి. అండ్ ఆ జనాలు ఏంటంటే తోస్తున్నారు, చాలా జనాలు ఉన్నారు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా సరే నువ్వు వెళ్ళి కూర్చొని, పాపం జున్ను వెళ్ళి చైర్ తీసుకొచ్చింది అనమాట, అత్త చైర్లో కూర్చో అని చెప్పేసి. చూసారు కదా ఇక్కడ ఇంకా జున్నుకి ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయింది అనమాట. అంటే సైజు చూస్తున్నాము, అంటే యాక్చువల్గా మనకి తెలుసు, బట్ ఒకసారి వేసి చూస్తే తెలుస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా జున్నుకి అయిపోయింది. పైన షర్ట్ వచ్చేసి. ఇక్కడ ఏంటంటే వీళ్ళ స్కూల్లో ఒక్కొక్క క్లాసెస్కి తగ్గట్టుగా యూనిఫామ్ ఉంటుందన్నమాట. సో జున్నుకి నార్మల్గా స్కర్ట్ టైప్లో వస్తే, ఇంకా లడ్డుకి వచ్చేసి I mean ఏమంటారో అదేదో ఇంతకుముందు ఒక చిన్న డ్రెస్ ఉంటుండే, ఆ డ్రెస్ జంపింగ్ డ్రెస్సా అదేదో అంటుండే. సో అట్లా అలాంటి మోడల్ అనమాట. తినకు ఒక డిఫరెంట్ మోడల్. సో ఇక్కడ చూశారు కదా, మీకు ఇంకా ఎట్టకేలకి మా వదిన సంపాదించుకొచ్చిందనమాట అన్ని Uniforms అంతా. ఇక్కడ ఆఫర్ పెట్టారనమాట బాంబే క్లాత్లో. ఏంటంటే 999కి మనం పర్చేజ్ చేస్తే ఒక పెయిర్ షూ ఫ్రీ అని చెప్పేసి పెట్టారనమాట. ఇంకా అఫ్ కోర్స్ అది బిజినెస్ అంటే అందరినీ అట్రాక్ట్ చేసుకోవడానికి ఏదో ఒక బిజినెస్ పెడుతూ ఉంటారు కదా, బిజినెస్లో ఒక ట్రిక్ ఉంటుంది కదా. సో ఆబ్వియస్లీ ఇంకా అందరూ వెళ్ళారు అంటే వేరే వాటిలో దొరకవా Uniforms అంటే దొరుకుతాయి, బట్ ఏంటో సర్లే షూ కూడా ఫ్రీ అంటున్నారు కదా అని చెప్పేసి మేము కూడా ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇంకా ఇక్కడ యూనిఫామ్ ఏంటంటే బిల్లింగ్ చేయించిన తర్వాత మనకి 1000 అబోవ్ బిల్ అయితే నేను స్టార్టింగ్లో చూపించాను 999 ఆఫర్ అని చెప్పేసి. సో అందులో మీకు చూస్తే అర్థమవుతుంది. ఇంకా ఆ రోజు బిల్లింగ్ అయిపోయింది, చూసారు కదా షూ ఫ్రీ అని చెప్పాను కదా, ఈ ఒక్క షాప్లో ఇస్తారంట. సో మనం అక్కడ వాళ్ళు ఇచ్చే బిల్లు వాళ్ళు ఇస్తారనమాట. వీళ్ళు ఇంత బిల్ చేశారు, ఇంత ఇన్ని I mean ఎక్కువ ఒకవేళ 2000 చేస్తే 2 pair of shoe free అనమాట. సో అట్లా మాకు 999 కంటే కొంచెం ఎక్కువైందనమాట. సో ఇంకా ఒకటే పేరు వస్తుందని చెప్పారు, సర్లే ఆ ఒక్క పేరు వచ్చినా సరే కదా అని చెప్పేసి ఇంకా అండ్ ఇంకొకరికి తీసుకోలేం కదా ఆబ్వియస్లీ, ఇద్దరికి తీసుకోవాలి కాబట్టి ఇంకా జున్నుకి తీసుకుంటున్నాము. అంటే ఫ్రీగా వచ్చిన దాంట్లో జున్నుకి తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇంకా లడ్డుకి తీసుకున్నాం అనమాట. వాళ్ళు వెంటనే ఇచ్చేసారు. అంటే చాలా జనాలు ఉంటారు అనుకున్నాం ఇక్కడ కూడా, బట్ మా లక్కీగా తక్కువ ఉన్నారనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా షూ తీసుకున్నాము. ఇంకా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసి కాసేపు అక్కడ మా అత్తమ్మ వాళ్ళతో మాట్లాడేసి ఇంకా నెక్స్ట్ నైట్ ఇంటికి వచ్చిన తర్వాత 5:30 ఏమో అయింది అనుకుంటా నేను ఇంటికి వచ్చేలోపు. సో ఇంకా చికెన్ తీసుకొచ్చుకున్నాం అనమాట వచ్చేటప్పుడు. అంటే యాక్చువల్గా వన్ మీల్ చేస్తున్నాను అనమాట. సో నేను నైట్ ఇంకా ఏం తినట్లే అని చెప్పేసి ప్రోటీన్ కొంచెం కావాలి కదా అని చెప్పేసి యాక్చువల్గా చికెన్ అఫ్ కోర్స్ ఇది ఆయిల్ ఫుడ్డే, బట్ ఎప్పుడైనా క్రేవింగ్స్ ఉంటాయి కదండి ఎవరికైనా తినాలి అని చెప్పేసి, అందుకోసమే ఇంక వచ్చేటప్పుడు చికెన్ తీసుకొచ్చుకున్నాం అనమాట. సో మంచిగా మ్యారినేట్ చేసి పెట్టాను. 5:30కి అట్లా మ్యారినేట్ చేస్తే నాకు 7:30కి నేను ఏమంటారు మనం డీప్ ఫ్రై చేసుకున్నాను అనమాట. సో యాక్చువల్గా ఏంటంటే 8 కల్లా నా డిన్నర్ ఫినిష్ అవ్వాలన్నమాట. సో ఇంకా ఆ రోజు డిన్నర్ ఏం లేదు, అంటే చపాతీ అట్లాంటిది ఏం లేకుండా జస్ట్ ఆల్రెడీ ఇది ఆయిల్ ఫుడ్ కదా, సో ఎందుకు ఇంకా ఎక్కువ తిందామని చెప్పేసి జస్ట్ పకోడీ లాగా చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా ఇది చాలా సింపుల్ మెథడ్ అండి. అంటే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అంటే ఆంధ్రాకి వెళ్ళినప్పుడు నాకు మసాలా తీసుకొచ్చిందనమాట. చికెన్ కబాబ్ మసాలా ఉంటుంది కదా, సో అది తీసుకొచ్చారనమాట. తను అంటే తను కూడా పిల్లలకు చేసి పెడుతుంటుంది కదా, సో ఇంకా నాకు కూడా తీసుకొని వచ్చింది, మేము కూడా చేసుకుంటామని చెప్పేసి. సో అదే జస్ట్ ఆ పౌడర్ వేసి నెక్స్ట్ ఒక 2 ఎగ్స్ వేస్తే సరిపోతుంది అంతే. సో నెక్స్ట్ టైం చూపిస్తాను అదేంటి ప్రాసెస్ అని. బట్ చాలా యమ్మీగా ఉంటుందండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సో మా వదిన తెచ్చిన మసాలా యాడ్ చేసి ఇంకా జస్ట్ 2 ఎగ్స్ యాడ్ చేసి ఒక 2 అవర్స్ అట్లా మ్యారినేట్ చేసి పెట్టి ఇంకా చేసుకొని తినేసామన్నమాట. ఇది మా డిన్నర్. డిన్నర్ కూడా ఫినిష్ అయిపోయింది. తర్వాత కొద్దిసేపు మూవీ చూసి పడుకున్నాం అనమాట. సో ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో మీకు ఫర్దర్గా నేను ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ అనేది ఈజీగా వస్తుంది. సో నచ్చిందని అనుకుంటున్నాను, చాలా డేస్ తర్వాత గ్యాప్ వచ్చింది కాబట్టి. సో ఇదండి. Thank you, thank you for watching. Bye bye.